Welcome to Journalist TV. రాష్ట్రంలో, దేశంలో సైబర్ నేరగాళ్లు ఏదో విధంగా ప్రజలను బురిడి కొట్టించి తమ జేబులు నింపుకునే ప్రయత్నం చేస్తున్నారు. రోజుకో కొత్త పోకడలతోటి ఎవరూ ఊహించని విధంగా చిట్ట చివరికి పోలీస్ శాఖలో పనిచేస్తున్న అధికారులు సైతం సైబర్ నేరగాళ్ళ ఉచ్చులో పడి విలవిల్లాడిపోతున్నారు. ఈ సైబర్ నేరగాళ్ల ఉచ్చులో పట్టడానికి ప్రధానమైన కారణం వాట్సాప్ గ్రూపుల విశృంఖలంగా వస్తున్న వాట్సాప్ గ్రూపుల పరంపరే ప్రధాన కారణంగా కొంతమంది నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే ఎవరు పడితే వాళ్ళు వాట్సాప్ గ్రూపులు క్రియేట్ చేసి అడ్మిన్ హోదా కోసం ఒక 10, 20 మంది, 50 మంది దాంట్లో కలగలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేస్తున్నారు. తీరా ఆ గ్రూప్ ఏమైనా కొన్ని అంశాలు ఏమన్నా ఏదైతే రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్న సామాజిక సమస్యల, లేకపోతే ఇతరత్ర అంశాల, లేకపోతే గ్రామానికి సంబంధించిన అంశాల, ఇవేమీ సంబంధం లేకుండా కేవలం 95% వాట్సాప్ గ్రూపులు డంపింగ్ యార్డ్గా ఉపయోగపడుతున్నాయి. గుడ్ మార్నింగ్లో, గుడ్ నైట్లో, లేకపోతే వేరే వేరే గ్రూపులలో వచ్చిన వాటి ఫార్వర్డ్ చేసి చేతులు దులుపుకుంటూ కేవలం వాట్సాప్ గ్రూపులు కాస్త వినోదం ఒక పక్క చూస్తే మరో పక్క వివాదాలకు ప్రధాన వనరుగా వాట్సాప్ గ్రూపులు తయారవుతున్నాయి. ఏదైతే అడ్మిన్ గ్రూపులుగా కొంతమంది అడ్మిన్ హోదా కోసం చాలా గ్రూపులు తయారు చేస్తున్నారో వాళ్ళు తమ బాధ్యతలు విస్మరించి ఏదైతే సైబర్ నేరగాళ్ల ఫైల్స్ దాంట్లో చొరబడ్డప్పుడు స్పందించకుండా నిర్లక్ష్యంగా వదిలేయడంతో అదేదో కొత్త మెసేజ్ అంటూ కొంతమంది దాన్ని ఓపెన్ చేయటం, అవగాహన లేకపోవడంతో ఓపెన్ చేసి సైబర్ నేరగాళ్ళు ఉచ్చులో పడుతున్నారు. ప్రధానంగా మనం చూస్తే కనుక ప్రస్తుతం రవాణా శాఖ పేరు మీద ఒక వాట్సాప్ గ్రూప్లలో చక్కర్లు కొడుతూ సైబర్ నేరగాళ్ళ మాయ. Dear customer, your e challan has been generated for your vehicle. Please check your challan for vehicle immediately, otherwise court FIR will be generated. So please install RTO APK and check your challan from RTO office. అంటే దీంట్లో ఆర్టీఓ పరిధిలో ఏదైతే మీరు ద్విచక్ర వాహనమా, కారా, ఆటోనా, లేకపోతే ట్రాక్టరా, ఏదైతే మీకు ఒక వాహనం ఉంటే వాహనానికి సంబంధించిన ఒక చలాన్ పడింది. ఆ చలాన్ కనుక మీరు కట్టకపోతే మీ మీద కోర్టు ద్వారా ఎఫ్ఐఆర్ అవుతుంది. కాబట్టి వెంటనే ఈ ఫైల్ ఓపెన్ చేసి మీకు ఎంత చలాన్ పడుతుందో చూసుకున్నట్టు ఇవి గత కొన్ని రోజుల నుంచి కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఏదైతే కొన్ని గ్రూపులలో చూస్తే అడ్మిన్లు అనేటోళ్ళు కేవలం తమ హోదా కోసం గ్రూప్ క్రియేట్ చేసి వదిలేసి గాలికి వదిలేశారు. ఇటువంటి ఏపీకే ఫైల్స్ అంటే సైబర్ నేరగాళ్ళ ఫైళ్ళు ఒక 10-15 గ్రూపులలో చక్కర్లు కొడుతున్నాయి. దాన్ని రిమూవ్ చేయాల్సిన బాధ్యత కూడా సంబంధించి అడ్మిన్దే. కానీ ఆ అడ్మిన్ ఏదో తానేదో గొప్ప సాధించినట్టు, లేదా తానేదో గ్రూప్ క్రియేట్ చేసి ఓ గ్రూప్కి అడ్మిన్ అయినా కాబట్టి అంటూ చంకలు గుద్దుకోవడం కాకుండా దాన్ని నిర్లక్ష్యం వదిలేయడం కొంతమంది తెలియక ఓపెన్ చేసి సైబర్ నేరగాలు ఉచ్చులో పడి తమ బ్యాంక్ ఖాతాలో డబ్బులు పోగొట్టుకున్నారు. అంటే వాట్సాప్ గ్రూపులలో ఉన్న ఏదైతే అడ్మిన్ ఉన్నారో అడ్మిన్ బాధ్యత ఇటువంటి ఏపీకే ఫైల్స్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా స్పందించి దాన్ని రిమూవ్ చేయాల్సిన బాధ్యత కూడా అడ్మిన్కి ఉంది. ఎందుకంటే అడ్మిన్ తన పరిధిలో ఉన్న స్నేహితులు, బంధువులు వాళ్ళందరినీ కలగలిపి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు ఏదైతే బాధ్యతగా గ్రూప్ క్రియేట్ చేసినప్పుడు అదే బాధ్యతగా ఇటువంటి సైబర్ నేరగాళ్ల ఫైల్స్ వస్తున్నప్పుడు ఇమ్మీడియట్గా విత్ ఇన్ సెకండ్స్లోనో నిమిషాలలోనో తొలగిస్తే కనుక సైబర్ నేరగాళ్ళు ఉచ్చులో పడకుండా తగు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికైనా పూర్తి స్థాయిలో ఒకసారి చూస్తే RTO e challan APK 11 MB APK అంతే. దీంట్లో అసలు ఎవరిది ఏంది అనేది కూడా ఏమీ లేకుండా ఉంది. దాంతోపాటుగా కొంతమంది చూస్తే కనుక అడ్మిన్ల వైఫల్యం, రెచ్చిపోతున్న సైబర్ నేరగాలు, ఇద్దరు ముగ్గురు గ్రూపులతోటి ఇబ్బందులు, స్టేటస్ కోసం గ్రూప్ అడ్మిన్ల అవతారం, 95% మంది డంపింగ్ మెసేజే, పరిజ్ఞానం కన్నా పనికిరాని చెత్తతో వాట్సాప్ గ్రూపులు ఆగమాగం, సమాచార మార్పిడి కన్నా పొద్దుపోని ముచ్చటతో కాలక్షేపం, గ్రామాలలో పెరుగుతున్న సోషల్ మీడియా వారు, కుటుంబం కన్నా పార్టీలే ముఖ్యంగా భావిస్తున్న యువకులు. ఇది ప్రస్తుతానికి వాట్సాప్ గ్రూపులలో జరుగుతున్న తతంగం. ఇప్పటికైనా పూర్తి స్థాయిలలో ఏదైతే వాట్సాప్ గ్రూప్ అడ్మిన్లు ఉన్నారో అడ్మిన్లు తగు జాగ్రత్తలు వహించి బాధ్యతగా మీరు ఏదైతే కొంతమంది వ్యక్తుల్ని సమూహాన్ని కలిపి ఒక గ్రూప్ క్రియేట్ చేసి దాన్ని అడ్మిన్ అయ్యారో అదే బాధ్యతతోటి సైబర్ నేరగాళ్ల పన్నాగాలను ఎప్పటికప్పుడు పసిగట్టి ఇమ్మీడియట్గా మీరు స్పందించకపోతే ఇటువంటి చెత్త ఫైల్స్ గ్రూపులలో చొరబడి కొంతమంది డబ్బుల్ని కొల్లగొట్టే అవకాశం ఉంది. కాబట్టి గ్రూప్ అడ్మిన్లు తగు జాగ్రత్త వహించాలి. తస్మాత్ జాగ్రత్త.